జై శ్రీరామ్ అండి అందరికీ. దీపావళి పండుగ వస్తుంది కదండి. మరి ఆ రోజున చేయాల్సినటువంటి విధి విధానాలు, అసలు దీపావళి పండుగ అంటే ఏంటి, మనం చేస్తున్నవన్నీ కరెక్టేనా, ఎలా ఆచరించాలి, ఈ విషయాలన్నీ తెలుసుకుందామండి. దీపావళి అనేది చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకుంటామండి. అత్యంత శుభప్రదమైన పండుగ అండి. ఎందుకంటే ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగించి నూతన వెలుగులు తీసుకొస్తుంది ఈ పండుగ. ఈ పండుగని హిందువులే కాదండి, ఇతర మతస్థులు కూడా జరుపుకుంటారు. జైనులు, బౌద్ధులు, సిక్కులు ఇలా అందరూ కూడా ఆరోగ్యం, సంతోషాన్ని కోరుకుంటూ జరుపుకుంటారండి. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం అండి. ఈ పండుగని ఐదు రోజులు జరుపుకుంటారు. ధనత్రయోదశి నుంచి మొదలుపెట్టి ముందు ధనత్రయోదశి, తర్వాత నరక చతుర్దశి, తర్వాత దీపావళి, ఆ తర్వాత భగినీ హస్త భోజనం, ఆ తర్వాత బలిపాడ్యమి, ఇలా ఐదు రోజులు జరుపుకుంటారండి. అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి మనం పండగ మొదలు పెట్టుకోవాలన్నమాట. దీనికన్నా ముందు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. పాత వస్తువులు, విరిగిన వస్తువులు ఇలాంటివి ఏమున్నా సరే, పాతవి ఏమున్నా అన్నీ కూడా తీసేయండి. చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మన ఇంట్లో అమ్మవారు ఎప్పుడూ ఉంటారండి, కానీ ఆ రోజున అమ్మవారు పాలసముద్రం నుంచి ఉద్భవించారు కాబట్టి ఆమె శక్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. అమ్మవారు ఆశీర్వదిస్తారు. మనం ఎంత శుభ్రంగా పెట్టుకుంటే ఇల్లును, బూజు, దుమ్ము ఇలాంటివి ఏవి లేకుండా, పాత వస్తువులు ఏవి లేకుండా శుభ్రంగా ఉంచుకోండి. పూజ గదిని కూడా ముందే శుభ్రం చేసుకోండి. ఇలా ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోండి. అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ధన త్రయోదశి అండి. ఆ రోజు పాలసముద్రం నుంచి లక్ష్మీ అమ్మవారు ఉద్భవించారు. తర్వాత ధన్వంతరి కూడా ఉద్భవించాడనమాట. ఆయన కూడా విష్ణుమూర్తి అంశేనండి. ఆయుర్వేదాన్ని మనకి పరిచయం చేశాడు. కాబట్టి ఆ రోజు సాయంత్రం ఖచ్చితంగా ధన్వంతరి పూజ చేయండి. తర్వాత అమ్మవారిని పూజించండి. ఇంకా ఆ రోజు ఏదైనా కొత్త వస్తువు కొనుక్కొచ్చుకోండి. బంగారమే కొనాలని లేదండి, బంగారం వెండి ఇదే కొనాలని ఏమీ లేదు. మీ స్థాయి, మీ స్తోమత ఏదైనా సరే ఒక కొత్త వస్తువు కొనుక్కుంటే శుభమని భావిస్తూ ఉంటారనమాట. మనకి స్థాయి స్తోమత లేకుండా ఏది కొనొద్దండి. మనకి పది రూపాయలు ఉంటే ఆ పది రూపాయల్లోనే ఏదైనా మీకు కుదిరినంతలో కొనుక్కొచ్చుకోండి. అలా ఆ రోజు చేసుకోండి. తర్వాత అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖున నరక చతుర్దశి.
భూదేవి వరాహస్వామికి అసుర సమయంలో జన్మించిన నరకాసురుడు శ్రీహరి చేతిలో చావులేని విధంగా తల్లి చేతిలోనే మరణించేలా వరం పొందుతాడు. ఎందుకంటే తల్లి బిడ్డను చంపదు కదా అని ఆలోచించి అలా వరగర్వంతో లోకకంటకుడిగా తయారైన నరకుడు ముల్లోకాలను పట్టి పీడిస్తుంటాడు. నరకాసురుడి బాధలు భరించలేని దేవతలు, మునులు, గంధర్వులు శ్రీహరికి తమ బాధ చెప్పుకుంటారు. వారి మొర విన్న శ్రీ మహావిష్ణువు ద్వాపర యుగంలో కృష్ణుడిగా అవతరించి సత్యభామతో నరకాసురుణ్ణి సంహరింపజేస్తాడండి. అందుకని నరకాసుర సంహారం జరిగింది కాబట్టి అందరూ కూడా ఆనందంగా ఆ పండుగ చేసుకుంటారు. చతుర్దశి నాడు నరకుడు మరణించాడు కాబట్టి ఆ తర్వాత దీపాలు వెలిగించి బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకుంటారండి. ఆ రోజు ఉదయమే పూజాధికాలు అవి చేసుకొని సాయంత్రం పూట దీపాలు వెలిగించి టపాసులు కాలుస్తారండి. ఇక అక్టోబర్ ఇరవైవ తారీఖున దీపావళి అన్నమాట. అమావాస్య రోజున దీపావళి పండుగ జరుపుకుంటాము. ఆ రోజు ఉదయాన్నే లేచి అభ్యంగన స్నానం చేయండి చక్కగా. ఆ రోజు అమ్మవారు నువ్వుల నూనెలో ఉంటారనమాట. ఒంటికంతా కూడా నువ్వుల నూనె బాగా పట్టించుకొని సున్నిపిండితో అభ్యంగన స్నానం చేయండి. మంగళహారతులు ఇవ్వండి పిల్లలకి, మగవాళ్ళకి, పెద్దవాళ్ళకి మంగళహారతులు ఇవ్వండి. తర్వాత అభ్యంగన స్నానం చేయండి. మీకు ఉంటే కొత్త బట్టలు ధరించండి, లేదంటే మామూలుగా ఉతికిన వస్త్రాలు ధరించండి, సరిపోతుంది. ఆ రోజు ఉదయం పూజ చేయండి. అమ్మవారికి క్షీరాన్నము, మీకు వచ్చినవి ఏవైనా కానీ పిండి వంటలు చేసి పెట్టండి. సాయంత్రం పూట ముఖ్యంగా అసుర సంధ్య వేళలో లక్ష్మీ పూజ తప్పకుండా చేయండి. విశేషంగా ఆరాధించండి. మీకు వచ్చినట్టుగానే భక్తి ప్రధానమండి. భక్తి, విశ్వాసం, నమ్మకం ప్రధానము. చక్కగా దీపావళి అంటేనే దీపాల వరుస కదండి. కుదిరితే రంగవల్లులు అవి వేసి ఆ ముగ్గుల్లో చక్కగా దీపాలతో అలంకరించండి. ఇల్లంతా దీపాలతో అలంకరించండి. ఇంటి బయట గుమ్మం దగ్గర అలా కూడా దీపాల్ని వరుసగా ఉంచండి. దీపావళి అంటేనే దీపాల వరుస కదండి. కాబట్టి ఎక్కువ మీకు వీలైనన్ని ఎక్కువ దీపాలు వెలిగించండి. అలా అని శక్తి లేకుండా మాత్రం చేయొద్దండి. మీ శక్తి మేరకే చేయండి. విశేషమైన రోజు సద్వినియోగం చేసుకుందాము. ఆ తర్వాత భగిని హస్త భోజనం. పూర్వము ఆ యమధర్మరాజు చెల్లెలు యమున ఉంటుందన్నమాట. తను తన అన్నగారిని ఎప్పుడు ఇంటికి పిలుస్తుంది భోజనానికి రమ్మని. తనకి విధి నిర్వహణలో కుదరకపోవడం వల్ల తను వెళ్ళడనమాట. ఒకరోజు, ఏ రోజు అంటే అది కార్తీక శుద్ధ విదియ రోజు తప్పకుండా రావాలి అని వాగ్దానం తీసుకుంటుందండి. ఆ రోజు యమధర్మరాజు వెళ్తాడు. అతనికి అభ్యంగన స్నానం చేయించి మంగళహారతులు ఇచ్చి చక్కటి విందు భోజనాన్ని పెడుతుందన్నమాట. ఆ భోజనానికి సంతోషించి యమధర్మరాజు ఏం వరం కావాలో కోరుకో అంటాడనమాట. అప్పుడు ఆమె ప్రతి సంవత్సరం నువ్వు ఇలాగే రావాలి ఈ రోజు, అలాగే ఈ రోజు ఎవరైతే సోదరులు తమ సోదరి ఇంటికి వెళ్ళి ఈ విధంగా భోజనం చేస్తారో వాళ్ళకి యమగండాలు కూడా ఉండకూడదు అని అలా వరం కోరుకుంటుందన్నమాట. అందుకనే ఈ రోజు ఖచ్చితంగా సోదరి ఇంటికి సోదరులు వెళ్ళి భోజనం చేస్తే వాళ్లకు మంచిదన్నమాట. తప్పకుండా మీ సోదరులను మీ ఇంటికి పిలిచి ఎలా అయితే యమున చేసిందో ఆ విధంగానే చేయండి. ఆ తర్వాత రోజు బలిపాడ్యమి అండి. చతుర్దశి నాడు విష్ణుమూర్తి వామనుడి రూపంలో పాతాళానికి అణిచివేసిన బలి చక్రవర్తి మళ్ళీ భూమి మీదికి తిరిగి వచ్చిన రోజు ఇదేనని అంటుంటారండి. అందుకని ఆ బలి చక్రవర్తికి పూజలు చేస్తారు. కేరళ, తమిళనాడు అటువైపు బాగా చేస్తారండి. మహారాష్ట్ర వాసులైతే ఈ రోజును నవ దివస్ గా భావిస్తారు. గుజరాతీలకైతే ఇది ఉగాది పండుగ. అంతేకాకుండా ఈ రోజు నందగోపాలుడు గోవర్ధన గిరినెత్తి రేపల్లె వాసులను కాపాడాడనమాట. కాబట్టి ఈ రోజున గోవర్ధన పూజ చేయండి, గోవులను కూడా పూజించండి, కుదిరినంతలో కృష్ణుని కూడా పూజించండి. ఇదండి ఐదు రోజుల దీపావళి పండుగ విశేషాలు. మీకు కుదిరినంతలోనే చేసుకోండి, మీ స్తోమత ఉన్నంతలోనే చేసుకోండి. కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో సంతోషంగా, ఆనందంగా, సరదాగా పండగ జరుపుకోండి, ప్రశాంతంగా ఉండండి. ఇలాంటి సద్గుణాలకే లక్ష్మీదేవి ప్రసన్నత చెందుతుందండి మనం చేసే పూజల కన్నా కూడా. ముఖ్యంగా ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి, మనము శుభ్రంగా ఉండాలి, ఇంట్లో శాంతి ఉండేలా చూసుకోండి. ఇంత సరిపోతుంది, అదే నిజమైన పండుగ. ఇదండి దీపావళి విశేషాలు. ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.